సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. TeluguOne ప్రేక్షకులకి ఏప్రిల్ 7వ తేదీ నుండి ఏప్రిల్ 13వ తేదీ 2019 ద్వాదశి రాశి ఫలితాలు. మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం అత్యంత అనుకూలంగా ఉంది. ఆరోగ్యం కుదుట పడుతుంది. కానీ మిమ్మల్ని అప్పులు అడిగేటువంటి వాళ్ళు ఎక్కువగా ఉంటారు ఈ వారం. కాబట్టి ధనాన్ని కనుక ఇచ్చినట్లయితే మళ్ళీ తిరిగి మీ ధనం వచ్చేటువంటి అవకాశం లేదు. కావున చేతులు మారే అవకాశం, ధనం ఉండే అవకాశం ఉంది. ఇచ్చిన ధనం మీకు చేతికి రాకపోయే అవకాశాలు ఉన్నాయి. ఎవరి విషయాల్లో ఈ వారం మీరు ఎక్కువగా పట్టించుకోకుండా ఉండడమే మీకు అన్ని విధాలా శ్రేయోదాయకం. కుటుంబంలో స్నేహితుల వల్ల కొన్ని ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. మీరు మాట్లాడే మాట కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించవలసి ఉంటుంది ఈ వారం అంతా కూడా. ఈ వారం మీరు రుద్రాభిషేకం చేసుకుంటే అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. vrushaba rasi. vrushaba rasi వారికి ఈ వారం అంత అనుకూలంగా లేదు. తలపోటుగా ఉండడం, కళ్ళు నొప్పిగా ఉండడం, నడు నొప్పిగా ఉంటే కొంచెం అనారోగ్య సమస్యలు మిమ్మల్ని వేధించేటువంటి అవకాశం ఉంది. పనిలో కూడా ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. బంధువుల వల్ల కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ధనానికి బట్టి ఏ విధమైన ఇబ్బంది కూడా లేదు. మిగతా విషయాల్లో కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. కాబట్టి సమయాన్ని తెలుసుకుని సమయ సందర్భాన్ని బట్టి మీరు ఆచితూచి వ్యవహరించవలసి ఉంటుంది ఈ వారం. mithuna rasi. mithuna rasi వారికి ఈ వారం కూడా చాలా బిజీగా ఉంటారు. అనేక కార్యక్రమాల్లో పాల్గొంటారు. షేర్ మార్కెట్లో కూడా మీకు లాభాలు వస్తాయి. కష్టపడి సంపాదించాలి అనేటువంటి దృఢమైన నిశ్చయంతో మీరు ఎప్పుడూ ఉంటారు ఎల్లకాలం. అదే మిమ్మల్ని కాపాడుతుంది. మీ కష్టమే మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు దైవాన్ని నమ్ముతారు, ఎవరిని కూడా నమ్మరు. మీరు నమ్మారంటే కనుక మిమ్మల్ని మోసం చేస్తారు కాబట్టి మీరు ఎవరిని నమ్మరు. కనుక ఈ వారం మీకు అనుకూలంగా ఉంది. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. విందు వినోదాల్లో కూడా ఈ వారం పాల్గొనే అవకాశం mithuna rasi వారికి ఉంది. karkataka rasi. karkataka rasi వారికి ఈ వారంలో అనారోగ్య సమస్యలు వేధిస్తాయి. కుటుంబ సమస్యలు కూడా వేధిస్తాయి. ధనానికి కూడా ఈ వారం ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఏదో విధంగా సమయాన్ని మీకు ధనం అంది ఉత్సాహంగానే ఉంటారు. లేదు మనకి ధనం అనుకున్న సమయాన్ని మీకు అనుకోకుండా ఎవరో ధనం తీసుకురావడం, మీకు ఆ ఇచ్చిన ధనం వల్ల ఇబ్బంది తొలగి కొంచెం ఆనందంగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ వారం గృహదేవత ఆరాధన చేస్తే కనుక అత్యంత అనుకూలంగా ఉంటుంది. ప్రతిరోజు కూడా మీరు నిత్యము కూడా గృహదేవత ఆరాధన చేయడం వల్ల మీకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీ యందు ఈర్ష్య ద్వేషం ఉన్నటువంటి వ్యక్తులు మీకు దగ్గరగానే ఉంటారు. ఆచితూచి వ్యవహరించవలసి ఉంటుంది.
karkataka rasi వారికి విద్యా ఉద్యోగాల్లో అన్ని విధాలుగా బాగుంటుంది. రాజకీయ నాయకులకి ఈ వారం అనుకూలమైన ఫలితాలు కలుగుతున్నాయి. simha rasi. simha rasi వారికి రాజకీయంగా ఈ వారం మంచి ఆహ్వానాలు వస్తాయి. రాజకీయంగా మీకు కొంచెం నిలదొక్కునే అవకాశాలు కలుగుతాయి. అంతేకాకుండా రాజకీయంగా కూడా మీరు కొంచెం ముందుకు వెళ్ళేటువంటి అవకాశం, మనం కూడా పోటీ చేయాలి ఏదో ఒక నియోజకవర్గానికి అనేటువంటి కోరిక మీలో కలగడం, మీకు ఆ సీటు వచ్చే అవకాశం కానీ, అధిష్టానాన్ని మీ పిలుపు వచ్చే అవకాశం కానీ మీకు ఉంటుంది. ఈ వారం ఏదో రకంగా 10 మంది యందు గుర్తింపు పొందే అవకాశం ఉంటుంది. ధన సమృద్ధి కలుగుతుంది. కానీ నిద్ర, సమయ భోజనం లేక అనారోగ్య సమస్యలతో కూడా ఈ వారం బాధపడేటువంటి అవకాశం ఉంది. ఆంజనేయ స్వామిని, రామచంద్ర స్వామి వారిని ఆరాధించినట్లయితే మీకు అన్ని విధాలా కూడా యోగదాయకంగా ఉంటుంది. kanya rasi. kanya rasi వారి వివాహాలు శుభకార్యాల్లో ఎక్కువగా పాల్గొనడం వల్ల, అధికంగా భుజించడం వల్ల అనారోగ్య సమస్యల పాలవుతారు. మీరు ఎక్కువగా మాట్లాడటం వల్ల మీ మాట ధోరణి ఎవరికి నచ్చకపోవడం వల్ల విరోధాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ధనానికి కానీ మీకు ఏ విధమైన లోటు కూడా ఉండదు. కానీ ఇవన్నీ లక్ష్య పెట్టరు మీరు. మీకు అకాల నిద్ర, అకాల భోజనం కూడా వారం చివరిలో ఉండడం వల్ల ఆరోగ్యం పాడయ్యే అవకాశం ఉంటుంది. tula rasi. tula rasi వారికి ఈ వారం అంతా కూడా అనుకూలంగానే ఉంది. వాహనాలు కొనుగోలు చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తారు. అలాగే ఆ ప్రయత్నం సఫలీకృతం అయ్యే అవకాశం ఉంటుంది. మీకు రావాల్సిన ధనయోగం కూడా ఉంది. మీరు వెళ్ళాలనుకునే దూర ప్రాంతానికి వెళ్ళాలన్న ప్రయత్నం ఏదైతే ఉందో ఆ ప్రయత్నం అంతా కూడా మీకు అవలీలగా పని అయ్యే అవకాశం ఉంటుంది. బంధువులు, స్నేహితులతో అందరినీ కలిసి ఆ వివాహాల్లో పాల్గొనే అవకాశం కూడా ఉంది. పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తే మీకు అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారి ఈ వారం ఆరోగ్యంగా ఆనందంగానే ఉంటారు. అన్ని విధాలుగా మీకు బాగుంటుంది. భగవంతుని మీరు ఆరాధించడం వల్ల మీరు చేసేటువంటి ఉపవాసాలు, దీక్షలు, భగవన్నామం, దాన ధర్మాలు ఇవన్నీ మిమ్మల్ని కాపాడుతూ ఉంటాయి. మీకు గ్రహాలు అనుకూలంగా లేకపోయినా దైవబలం ఎక్కువగా ఉండడం వల్ల ఆ దైవబలమే మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్తూ ఉంటుంది. మీరు ఆనందంగా ఈ వారం అంతా కూడా ఆరోగ్యంగా ఆనందంగానే ఉంటారు. అన్నీ కలిసి వస్తాయి. దగ్గర బంధువులు మీ ఇంటికి వచ్చేటువంటి అవకాశం ఉంది. దానివల్ల మీకు ఆనందం కలుగుతుంది. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి ఈ వారం అనుకూలంగానే ఉంటుంది. కానీ కోపాన్ని తగ్గించుకోవాలి. మీ కోపం వల్ల కొంచెం ఇబ్బంది పడే అవకాశం మీకే ఉంటుంది. కోపాన్ని తగ్గించుకొని కార్యాన్ని సాధించుకునే ప్రయత్నం చేయాలి.
వివాహ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. దగ్గర బంధువుల రాక, అలాగే ఇంట్లో కోలాహలంగా ఉంటుంది. పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు. విద్యార్థిని విద్యార్థులు మంచి అనుకూలమైనటువంటి కాలం. కొంచెం ఆందోళన చెందుతూ ఉంటారు. ఏ విధమైన ఆందోళన లేకుండా నిరంతరం కూడా మీ ప్రయత్నం ఉత్సాహంగానే ఉండాలి. అలా ఉంటే కనుక మీరు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ధనుసు రాశి వారికి ఈ వారం అంతా కూడా అనుకూలంగానే ఉంది. మకర రాశి. మకర రాశి వారికి ఈ వారం అంతా కూడా అనుకూలంగానే ఉంది. కానీ ముందు 2 రోజులు కూడా ఆందోళన చెందుతూ ఉంటారు. ఆందోళన చెందకండి. బుధ, గురు, శుక్ర, శనివారాల్లో మీకు అనుకూలంగానే ఉంటుంది. బయట నుంచి వచ్చిన స్నేహితులు కానీ మీ బంధువర్గం కానీ మీకు సపోర్టుగా నిలబడతారు. మీకేం పర్వాలేదు, మేము ఉన్నామనే ధైర్యాన్ని మీకు ఇస్తారు. మీరు అనారోగ్య సమస్యలతో కానీ ఎటువంటి సమస్యలతో బాధపడినా, రుణ బాధలంటి సమస్యలతో బాధపడినా దానికి సునాయాసంగా వాళ్ళందరూ కూడా మిమ్మల్ని ఆదుకుని మీ యొక్క శ్రేయస్సు కోరకై మీ బంధువులు, మీ స్నేహితులు కూడా మిమ్మల్ని కాచుకుని ఉన్నారు. మీకు వాళ్ళ వల్ల అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. మీరు ఏదో సాధించాలి, ఇంకా నేను సాధించలేకపోయానే అనే భావనతో ఉంటారు. అటువంటి భావన ఏది కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. త్వరలోనే మీకు ఆరోగ్యం కూడుతుంది. దానివల్ల అనుకూలంగా ఉంటుంది. మీరు సమస్యలన్నీ కూడా మబ్బు వీడిపోయినట్లుగా వీడిపోతాయి. ఈ వారం అంతా కూడా మీకు అనుకూలంగానే ఉంది. కుంభరాశి. కుంభరాశి వారికి కొంచెం చిన్న చిన్న కలతలు, అలాగే కొంచెం ఇక్కడి మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పడం వల్ల కొన్ని ఇబ్బందికరమైన వాతావరణం మీకు కలుగుతుంది. మిమ్మల్ని తక్కువగా అంచనా వేసే అవకాశం ఉంటుంది. మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి మీరు సంభాషించవలసి ఉంటుంది. ఎవరికి అప్పులు ఇవ్వడం కానీ చేయకూడదు. మీరు అప్పిస్తే కానీ తిరిగి మీకు వచ్చే అవకాశాలు లేవు. ఎవరికి నోటి మాట ఇవ్వడం కానీ సాక్ష్యాలు చెప్పడం కానీ ఈ వారంలో ఈ కుంభరాశి వారు చేయకూడదు. ఈ కుంభరాశిలో ఉండే స్త్రీలకి ఈ వారం అనుకూలంగా ఉంది. రాజకీయంలో ఉండేటువంటి వాళ్ళకి ఈ వారం అంతా కూడా అనుకూలంగా ఉండి అధిష్టానం మీకు పిలుపు వచ్చే అవకాశం, సీటు వచ్చే అవకాశం కూడా మీకు అనుకూలంగానే ఉంది. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళు ఈ వారం కుంభరాశి వారికి అనుకూలంగానే ఉంది. మీనరాశి. మీనరాశి వారికి ఈ వారం కూడా అత్యంత అనుకూలంగానే ఉంది. ఇంట్లో అంతా కూడా బంధువులతోటి వివాహ కోలాహలంలో ఉంటారు. అలాగే చిన్న చిన్న చికాకులు ఉంటాయి, అనారోగ్య సమస్యలు ఉంటాయి. అంతేకాకుండా భర్త వల్ల కూడా కొంచెం భేద విభేదాలు పడే అవకాశం ఉంటుంది. భేదాభిప్రాయాలు కలుగుతాయి. కోపతాపాలకు పోకుండా ఉండాలి. ఈ వారం శాంతంగా ఉండాలి. చేసే ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. పెద్దల యొక్క గౌరవం కాపాడుతూ ఉండాలి. కుటుంబ యొక్క శ్రేయస్సు కొరకు మీరు కొన్ని ప్రయత్నాలు చేయవలసి ఉంటుంది. తల్లిదండ్రులు గౌరవించండి, వారి ఆశీస్సులు పొందండి. నిరంతరం కూడా భగవంతుని స్మరించడం వల్ల, ఆరాధించడం వల్ల మీకు ఈ వారం అంతా కూడా శుభదాయకంగా ఉంటుంది.
ఈ వార ఫలితాలన్నీ కూడా కొంతమందికి అనుకూలంగా, కొంతమంది ప్రతికూలంగా ఉంటుంది గ్రహాల యొక్క స్థితిగతుల వల్ల. కాబట్టి ఈ వారం అంతా కూడా మీరు ఆదిత్యాది నవగ్రహ దేవాలయానికి వెళ్ళి ఆ నవగ్రహ దేవాలయం ముందు ఆ నవగ్రహాల ముందు దీపారాధన చేయండి. నల్ల నువ్వుల నూనెతోటి 9 గ్రహాలకి కూడా దీపారాధన చేయవచ్చు. చక్కగా ఆయా ధాన్యాలు నివేదన పెట్టి తాంబూలాన్ని సమర్పించి నమస్కారం చేయండి. శివాలయంలో మంచి ఫలితాలు కావాలి అనుకుంటే శనివారం కానీ సోమవారం కానీ శివాలయంలో అభిషేకం చేయించండి. అలాగే రామాలయంలో కనుక ఈ యొక్క వారంలో కనుక మీరు వసంత నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి ఆ రామాలయంలో, విష్ణాలయంలో ఎక్కడైనా సరే ఆ వసంత నవరాత్రుల్లో పాల్గొని ఆ వసంత నవరాత్రి పూజా కార్యక్రమాన్ని కనుక ఆచరించినట్లయితే ఈ ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం అంతా కూడా ఆ వసంత నవరాత్రులు జరిగేటువంటి సమయం కాబట్టి ఈ సమయాల్లో రాత్రి దేవాలయ వసంత నవరాత్రి పూజా కార్యక్రమాన్ని కనుక జరిపించుకున్నట్లయితే ద్వాదశ రాశుల వారందరికీ కూడా చాలా ఆనందదాయకంగా ఉంటుంది. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహిషః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.